Hi friends, welcome back to my channel. ఈరోజు స్పెషల్ ఏంటంటే, మేము రీసెంట్గా నూతన గృహప్రవేశం అయితే చేశాము. దాని సందర్భంగా నా చిన్ననాటి మిత్రుడు మాకైతే ఒక butterfly smart mixer grinder అయితే గిఫ్ట్గా ప్రజెంట్ చేశాడు. అదేంటో ఇప్పుడు మీకు చూపిస్తాను. Butterfly smart mixer grinder, seven fifty watts powerful motor, two years warranty. ఇప్పుడే సీల్ అయితే కట్ చేశాను, ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఓకే, స్టిక్కర్ అయితే ఊడపీకేశాను. ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను, అట్టా సీల్ తీసేస్తున్నాను. ఓకే, ఇప్పుడు ఓపెన్ చేయగానే మనకి ఇక్కడ ఏమి ఇచ్చారు, యూజర్ మాన్యువల్ ఒకటి ఇచ్చాడు, అది చూద్దాం. User manual cum warranty card. దీంట్లో వారంటీ కార్డ్ అయితే పేపర్ లాస్ట్లో ఉంది. ఓకే, నెక్స్ట్ ఏందో చూద్దాం, ఇది పక్కన పెట్టేద్దాం. ఓకే, ఇప్పుడు మనం mixer grinder ఓపెన్ చేసి చూద్దాం. ఇదైతే బాక్స్ ఏదో ఇచ్చాడు, జస్ట్ ఇందులో ఏం లేదు, సపోర్ట్ కోసమే. నెక్స్ట్ ఇది కవర్ the mixer grinder లాస్ట్లో ఓపెన్ చేద్దాం. లెఫ్ట్ సైడ్ అయితే ఒక జ్యూస్ జార్ బాక్స్ అయితే ఉంది, ఇది ఓపెన్ చేసి చూద్దాం ఇప్పుడు. అయితే ఇది ఫోర్ జార్ అండి, ఫోర్ జార్ mixer grinder ఇది. దీంట్లో ఏమి ఇచ్చాడంటే చూద్దాం. మూతలు, జార్ మూతలు రెండు ఉన్నాయి. ఓకే, ఇందులో కూడా రెండు జార్స్ ఉన్నాయి. ఇది మామూలుగా మనం దోశ పిండి, ఇడ్లీ పిండి పట్టుకోవడానికి ఒక జారు, దాని క్యాప్, లిడ్. ఓకే, ఇది వచ్చేసి ఇంకో mixer grinder, జ్యూస్కి యూజ్ చేసి ఎక్కువ పిండి ఉన్నప్పుడు మనం దీన్ని దాన్ని పిండి పట్టుకోవడానికి కూడా యూజ్ చేయొచ్చు. ఇది స్పాచులా, రెడ్ కలర్ స్పాచులా, చాలా బాగుంది. మా పాప పట్టుకుంది రెడ్ కలర్ స్పాచులా. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇంకో బాక్స్ ఉంది, అది ఇప్పుడు మనం ఏంటో ఓపెన్ చేసి చూద్దాం. ఓకే, రెండు జార్లు వచ్చాయి, ఇంకా టూ జార్స్ రావాలి. ఒకసారి mixer grinder కూడా ఉంది ఇంకా బ్యాలెన్స్. ఓకే, ఓపెన్ చేసి చూద్దాం. ఓకే, ఇది వచ్చేసి మనకి one P C juicer jar with extractor ఇదండి. ఇందులో మనం పండ్ల ముక్కలు కోసి దాంట్లో వేస్తే జ్యూస్ సపరేట్ అవుతుంది, వేస్ట్ మెటీరియల్ మనకి సపరేట్గా ఒక బాక్స్ లాగా ఉంది కదా, బ్లాక్ బాక్స్, దాంట్లో సపరేట్ అయి ఉంటుంది, మనం ఈజీగా తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫైనల్గా mixer grinder అయితే వచ్చేసింది. ఆ mixer గ్రైండర్కి అటాచ్ చేసింది మనకి ఫస్ట్ జార్ అయితే. అదే మామూలుగా మనం ఏమంటారు చట్నీ పట్టుకోవడానికి యూజ్ చేసే జారు చిన్నది. ఓకే, ఫైనల్గా ఇదే butterfly smart mixer grinder, grey colour, సూపర్గా ఉంది. వావ్, ఎక్సలెంట్, చాలా బాగుంది.
ఒకసారి అయితే మనం ఆన్ చేసి చూద్దాం, చెక్ చేద్దాం ఎలా వర్క్ చేస్తుందో. ఒకసారి పవర్ పెట్టేసి మనం ఒకసారి చెక్ చేసి చూద్దాం. దీనికి త్రీ స్పీడ్ కంట్రోల్ విబ్ అయితే ఇచ్చాడు.
పాత కొట్టుకుని వేరే పెట్టు పెట్టరా.
ఏం కాదు, మళ్ళీ పెట్టి దాని మీద. మేము ఏ కొత్తది తెచ్చినా కానీ ఒకసారి దేవుడికి పూజ చేసి బొట్టు పెట్టి ఒకసారి అయితే ఆన్ చేస్తాం.
వేరే వీడియో రికార్డ్ అవుతుంది.
ఒకసారి మా మిస్సెస్ అయితే ఆన్ చేసి చూపిస్తుంది ఎలా వర్క్ చేస్తుందో.
సరే.
ఏం కాదు, దాన్ని లింక్ చేసుకోవచ్చు, యాడ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఓకే, ఫైనల్గా ఓకే అండి, టెస్ట్ చేసి చూసాం. గ్రైండర్ అయితే చాలా బాగుంది. మొత్తం ఫోర్ జార్స్ వచ్చాయి. Butterfly smart mixer grinder, seven fifty watts powerful motor, two years warranty. First మా పవన్ గారు చూడండి చాలా హ్యాపీగా ఉండు, మాకు కొత్త mixer grinder వచ్చిందో. ఓకే, నాకు గిఫ్ట్ ప్రజెంట్ చేసిన నా చిన్ననాటి మిత్రుడు ఇక్కడే ఉన్నాడు, తనే మా గిఫ్ట్గా ఇచ్చింది. ఓకే, మరికొన్ని కొత్త వీడియోస్ మీ ముందుకు వస్తాను, చూస్తూనే ఉండండి. Anu Rajesh three seven YouTube channel. Bye.